అంటున్నారని వేసావండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కిమ్మ నుంచి లండన్ నుంచి నన్ను రాత్రే వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగతి మీ కోరికని గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తుంటే ఉంటే కుక్క ముట్టుకోకుండా కుక్క ముట్టుకుంది విజయవాడ బస్టాండ్ కుక్క తోకముట్టుకుని బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగిరి పానాలు పెట్టిచ్చేసి ఏట్లో పడే ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురకాలు పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటూ లక్షలు అండి లక్షలు లక్కలు ఎలుకలు తినేస్తే ఏళ్ళు ఎలుకలు తినేసి సేవలు ఇక కాగితాలు కట్టు ఉంటే కాగితలు తీసుకెళ్ళిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసట్లో బీగు లేక వెళ్ళిపోతున్నారు గురుగారు మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమన్నా లోటు ఉంటే మా చేయండి మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మతి యాగారం పక్కనే ఉండదండి అడిగి పక్కన పిల్లడి దానికి మా అడ్రస్ కి సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్టులో అయిపోంట పొయ్యిలో వేసేది మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి వంటకాల ఒకటి పదింటి నుంచి అండి నేను మూడింటికి మురకాయ వాళ్ళకి అందించేస్తా డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను పది కోట్లు మరి డబ్బు అక్కడ బుట్టతం తీసి అట్ట మీద ఆరబెట్టి అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాంకాల వరకు చదివేదండి గుడింతాలు గుండెల దాకా వచ్చేసి పాఠాలు పాదాల వరకు వచ్చేస్త ఇంగ్లీష్ ఈ పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయి సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం పడిగానండి రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు ఈ ఊళ్ళో ఉద్యోగం ఎక్కడైతే సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాశాక ఒక పని దొరికిందండి ఈ మధ్యలో ముస్లిం ముసలి వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్న మా డిపార్ట్మెంట్ ఆర్డర్ వచ్చింది ముస్లిం ముసలాడు ఉన్నా కానీ అత్తా కూడా కోట్లాడుకుంటారు అందుకని ముసలిం అంటారు తీసుకెళ్లి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్పేస్తున్నారు గురుగారు దానికి దసరా పండుగ రాత్రి మా ఊళ్ళో ఏప్రాలు పండగ ఏప్రాళ్ళు ఏప్రాళ్ళు కోర్టు అనుకుంటే నాపరాలు ఇప్పుడు సౌరాత్రి గారు వెళ్ళి చోమ చేస్తుంటే మునసూపు గారు వెళ్ళి ముడి కర్ణం గారు వెళ్ళి కాయితాలు రాత్రుంటే పెసిరింటి గారు వెళ్ళి పెళ్లి చేసేస్తున్నారు ఇప్పుడు పెడు భోజనాలకు వారు ఊపిలే నిమానాన్ని పంపించారండి నిమానానికి ఊరి చివరికి వచ్చాక ఊపిరి ఎక్కువ కృష్ణానదిలో పడిపోయింది నేను వచ్చి వచ్చింది ఊపాచారాధ్య మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాధ్య డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపీ కాకినాడ వెళ్ళి కాఫీ తాగి అక్కడ మీ పేరు పేపర్లు వేసాల్లో ఈ ఈసారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి కాబోయే సీఎం గారు మీ పేరు పేపర్లో వేయించేస్తానండి ఈనాడు పేపర్లో వేయించానంటే జ్యోతులు అక్షరాలు లేకపోతే మన ఊరంతా ఖాళీగా ఉందని సాయంకాలం మన ఊరు కాలంలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా మీరు అంతా వచ్చేయండి ఇప్పుడు కాలంలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి బుడమెట్లో చూపిస్తున్నా బుర్ర అక్కడ నీటి మీద తామరాకులు వేసి తామరాకుల మీద కుర్జీలు వేసి కుర్జీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు యాభై వేలు లోన్ దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంత వస్తున్నారు మేడం పాతిక పాడు పది మంది పాలేళ్లు ఏడు దున్నపోతులు ఉంటాయండి మా ఇంట్లో పొద్దున్నేలగితే పాడిగేతలు పాడి పిండి వచ్చి పిండేసి పాలేళ్ళ చేస్తాం దున్నపోతుల పాలే మా ఇంట్లో వాళ్ళకి ఎగజూరే కానీ ఎగజూరు గురువు గారు మాకు ఏమైనా తక్కువ ఉంది అనుకున్నారా ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి సముద్రంలో సాగు మాట ఉంది మల్లాలో పాతి ఉంటే వాడు కృష్ణానదిలో బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు తయారనే ఉందండి నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు ఈ మధ్య జనాలు అంతా ఎక్క ఎక్కలంటే ఎక్కువ వచ్చేస్తాయి బీబీటీలుంటే సుఖర్లు పోతున్నాయి సిక్కిపోరు తింటే చిందులు అవుతున్నారు మసూరులు ఉంటే పోతున్నాయి అని చెప్పి ఇప్పుడు నేను చీమలతో సొంతం మధ్యని దున్నించి నక్కలతో నారు తెప్పించి చుంచులతో ఊడిపిచ్చి ఎలుకలతో కోపించి కాకలతో ఖాతా పెట్టిస్తే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు నేను తాకలేనొట్టు మీకు ఏమన్నా కావాలంటే చెప్పండి సాయంకాలం ఆఫీస్ పోతాను ఒక లారీలో పంపించండి మళ్ళీ కోట్లు వచ్చిన కొడువ లచ్చలు వచ్చినా కరువు లేదు కోట్లు కుక్కలు వేసినా లచ్చలు నక్కల్ని తినేసినా కానీ కాపీ తగ్గలేకుండా కాకినాడ వెళ్ళిపోవాలి బొంచ చేతకి బొమ్మ వెళ్ళిపోవాలి నిద్ర చేతకి నేల దగ్గర వెళ్ళిపోవాలి ఈ మధ్యన ఏది చూడాలి